Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల పదహారు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, దాశరథి కవితా పయోనిధి అనే మకుటంతో శతకం రాసింది ఎవరు? దాశరథి. ఒకటి నిలువు, ఇంచుమించు, దాదాపు. దాదాపు. రెండు నిలువు, బాణం, శరం. ఆరు అడ్డము, పూలు దండరూపం దాల్చాలంటే ఇది అవసరం, దారం. మూడు అడ్డము, భారతంలో అంబాలికేయుడు, అంబాలికా కుమారుడు అంటే ఎవరు? పాండురాజు. పాండురాజు. మూడు నిలువు, విష్ణుమూర్తి శంఖం, పాంచజన్యం. పాంచజన్యం. నాలుగు నిలువు, కింది నుంచి చూడడు. క్రింది నుంచి రాయాలి. చూడడు అంటే ఇక్కడ కానడు అని క్రింది నుంచి పైకి రాయాలి, కానడు. ఏడు అడ్డము, మోసం, వంచన. ఐదు నిలువు, మర్రి వంటి మరో వృక్షం, జువ్వి. ఎనిమిది అడ్డము, స్త్రీల దంపుడు పాటల ఊత పదం రివర్సులో, సువ్వి. ఇలా రివర్స్గా రాయాలి, సువ్వి. పదకొండు అడ్డము, ఇండోనేషియా రాజధాని, జకార్తా. జకార్తా. తొమ్మిది నిలువు, స్త్రీ. స్త్రీ అంటే ఇక్కడ సుదతి అని వస్తుంది, సుగాత్రి అని కూడా వస్తుంది. నేను సుదతి అని రాస్తున్నాను. సుదతి, సుమతి, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. సుదతి, సుమతి, సుగాత్రి, సుదతి లేదా సుమతి.
పద్నాలుగు అడ్డము పుత్రుడు సూతి. సూతి అంటే ఇక్కడ రెండు రకాల మీనింగ్స్ ఉన్నాయి. సూతి అంటే బాలింతరాలు లేదా సంతానము అని. సంతానము అంటే ఇక్కడ పుత్రుడు కావచ్చు, కుమార్తె కావచ్చు. నేను సూతి అని రాస్తున్నాను ఫ్రెండ్స్, అది కరెక్టో కాదో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. పదమూడు అడ్డము పరివారం సైన్యం సైన్యం. పది అడ్డము మధ్యలో మాయమైన సవ్వడి. సవ్వడి అనే పదంలో మధ్య అక్షరం తీసేస్తే సడి అని వస్తుంది. పది నిలువు విభీషణుడి భార్య సరమ సరమ. పన్నెండు అడ్డము చేపను పట్టేందుకు ఇది అవసరం ఎర. పదిహేను అడ్డము గుర్రము కొమ్ములుండవన్నారు గదా అని ఇలా రాయటం సరికాదు. గుర్రము అనే పదంలో కొమ్ములు తీసేస్తే గర్రమ అని వస్తుంది. గూకి కొమ్ము తీసేయాలి, మాకి కొమ్ము తీసేయాలి, అప్పుడు గర్రమ అని వస్తుంది. పన్నెండు నిలువు కవిత్రయంలో ఒకరు ఎర్రన. పదమూడు నిలువు ఇసుకతో చేసింది సైకతం సైకతం. పదిహేడు అడ్డము మధ్య వెనుక నుంచి, ఇలా రివర్స్గా రాయాలి, నడి అని నడి. పదిహేను నిలువు డాష్ పడని తలుపులు త్రిపురనేని గోపీచంద్ రచన గడియ పడని తలుపులు గడియ. పద్దెనిమిది అడ్డము వేతనం జీతం. పద్దెనిమిది నిలువు వంటింటి పోపు దినుసుల్లో అల్లంతో పాటు పెసరట్టుతో ఉండాల్సింది జీలకర్ర జీలకర్ర. పద్నాలుగు నిలువు పండితుడు సూరి సూరి. పదహారు అడ్డము గొప్ప భూరి. గొప్ప అంటే ఇక్కడ భూరి, భారీ అని కూడా అనొచ్చు, కానీ ఇక్కడ నెక్స్ట్ పదానికి సరిపోదు కాబట్టి భూరి. పదహారు నిలువు అలంకారము భూషణం భూషణం. పంతొమ్మిది అడ్డము దప్పిక తృష తృష.
ఇరవై నిలువు కౌగిలింత, ఆలింగనం, ఆలింగనం. ఇరవై మూడు అడ్డము విరోధం, పగ, పగ. ఇరవై ఐదు అడ్డము సారీ ఇరవై ఒకటి నిలువు సింహం. సింహం అంటే కంఠీరవం, ఇక్కడ కంఠీరవం. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఇరవై కంఠీరవం, ఇది వం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇరవై ఆరు నిలువు పూర్వకాలపు లేఖిని, గంటం. తలపత్రాల మీద గంటంతో రాస్తారు కదా, గంటం, గంటం. ఇరవై ఐదు అడ్డము చక్రం, రథాంగం. చక్రం అంటే రథాంగం. ఇరవై తొమ్మిది అడ్డము పూర్వకాలపు నాణెం, టంకా. టంకా నాణేలు ఉన్నాయి కదా, టంకా. ఇరవై ఎనిమిది అడ్డము కొంచెం, లవం, లవం. కొంచెం అంటే లవం. సరిగా కనపడటం లేదని కింద రాశాను ఫ్రెండ్స్, లవం. ఇరవై నాలుగు అడ్డము ఇది కోప్పడడమే. ముందు ఇరవై రెండు అడ్డము చూద్దాము. ఇరవై రెండు అడ్డము పక్కపక్కలో రెండు నాలుగు అక్షరాలు అంటే కా కా అని వస్తాయి, రెండు నాలుగు అక్షరాలు కాక. ఇరవై రెండు నిలువు పెళ్లి కాని స్త్రీ, కన్నె, కన్యా అని కూడా అనవచ్చు, కానీ ఇక్కడ కన్నె. ఇరవై నాలుగు అడ్డము ఇది కోప్పడడమే అంటే కన్నెర్ర, కన్నెర్ర చేయటం అంటే కోప్పడటం అని, కన్నెర్ర. ఇరవై నాలుగు నిలువు అడ్డము ఇరవై ఏడు చూడలేనిది ఈయన చూడగలడట. అడ్డము ఇరవై ఏడు ఈయన చూడలేనిది కూడా ఇరవై నాలుగు నిలువుకి కనపడుతుందట. ఇవి రెండు నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల పదహారు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.